దినాన్ని పురస్కరించుకొని వివిధ గ్రామాల నుంచి, పట్టణం నుంచి వచ్చేసినటువంటి అశేషమైనటువంటి భక్త మహాశయులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ స్వాగతం, సుస్వాగతం. ఈశ్వరుని యొక్క కృపతో, పెద్దల యొక్క అనుగ్రహంతో, నేటితో అందరి అనుగ్రహం ద్వారా, పెద్దల యొక్క అనుగ్రహం ద్వారా లింగంగుట్టలో వందవ మహామృత్యుంజయ హోమం పరిపూర్ణంగా పూర్తయింది. ఇది జీవితంలో కూడా కనీ విని ఎరగనటువంటి ఒక మైలురాయి అన్నమాట. ఎప్పుడు కూడా వాస్తవానికి మేము కూడా ఊహించలేము. వంద హోమాలు ప్రతి నెల నెల ఆగకుండా కూడా వంద హోమాలు పూర్తి చేసుకుంటాం. ఆ వంద హోమం కూడా ఈశ్వరుని యొక్క కృపతో మహాశివరాత్రిలో పూర్తి చేసుకుంటాం అనేది కూడా ఈశ్వర సంకల్పమే. మనము ఇరవై నాలుగు రెండు రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసినాం. ఈ రోజుతో వందో హోమం పూర్తయింది. అదేవిధంగా ఎనిమిది సంవత్సరాల కాలం కూడా పూర్తయింది. ఎనిమిది సంవత్సరాలు కూడా పూర్తయింది. ఎనిమిది సంవత్సరాల కాలంలో, ఎనిమిది సంవత్సరాల పూర్వము కేవలం ఇక్కడ అడుగు పెడదామంటే కూడా స్థలం లేనటువంటి పరిస్థితి. రావడానికి కూడా మనకు రోడ్డు మార్గం లేదు, కూర్చుందామంటే నీడ లేదు, తాగుదామంటే నీళ్లు లేవు. అలాంటి పరిస్థితిలో రెండు వేల పదిహేడులో ప్రారంభం చేసినటువంటి ఈశ్వరుని యొక్క కరుణ ద్వారా మనం ప్రారంభం చేసిన కార్యక్రమం ఈ రోజు ఇది లేదు, ఇది కాదు, ఇది జరగదు అనడానికి వీలు లేకుండా అన్ని ఇచ్చినటువంటి స్థలంగా లింగంగుట్ట మారిపోతుంది. అది ఈశ్వరుని యొక్క అనుగ్రహం. దీనికి అందరి సహకారం, చిన్నలు, పెద్దలు, మహాత్ములు, రాజకీయ నాయకులు, అన్ని రకాలుగా, అన్ని వర్గాలుగా, చిన్న స్థాయి నుంచి మొదలుకుంటే పెద్ద స్థాయి వరకు అందరి మాది మనది అనే ఉద్దేశంతో ఈ స్థానం ఇంత మనకు సపోర్ట్ చేశారు కాబట్టి ఈ కార్యక్రమం ఈరోజు ఇంత ఆనందంగా, వైభవంగా నెరవేర్చుకుంటున్నాం. శివరాత్రితో మనం ఈ కార్యక్రమం చేసుకోవడం అనేది నిజంగా ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనపైన ఉంటేనే. ఎందుకంటే జగతో పితరు వందే పార్వతీ పరమేశ్వరుడు అంటారు. అంటే మనకు తల్లి తండ్రి అందరికీ, మనకనే కాదు, ఈ చరాచర సృష్టికే వాళ్ళు తల్లిదండ్రులు. ఆయన మనల బిడ్డలుగా భావించినాడు కాబట్టి ఈ రోజు ఎలాంటి ఆటంకం లేకుండా, ఎలాంటి అవరోధాలు లేకుండా వంద హోమాలు పూర్తి చేసుకుని ఎనిమిది సంవత్సరాల కాలం పూర్తి చేసుకుంటున్నాం. అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక హోమం జరగాలి అంటే ఒక నెల రోజులు కార్యక్రమం చేయాలంటే ఎంతో ఇబ్బంది ఉంటుంది. అది దైవానుగ్రహానికి దూరంగా ఉన్న వ్యక్తులు. ఆయనే అనుగ్రహం ఇచ్చి ఆయనే మనకు అవకాశం ఇచ్చింది కాబట్టి చేసే కార్యక్రమానికి మనం ముందుంటుండొచ్చు. కానీ మనం వెనుకుండే ప్రత్యక్షంగా పరోక్షంగా ఉండే శక్తి ఏదైనా ఉంటే ఈశ్వర శక్తి మాత్రమే. ఆ శక్తి మనకు తోడుతాయి కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని వంద హోమాల వరకు పూర్తి చేసుకొచ్చినాం. అది స్వామి యొక్క అనుగ్రహం. అయితే జన్మకో శివరాత్రి అని చెప్తుంది శాస్త్రం. ఏంటి ఆ జన్మకో శివరాత్రి? ఏ రకంగా చేసుకోవాలి? మనిషి జీవితం ఎత్తినప్పుడు ఒక్క శివరాత్రి అన్నా దాన్ని నియమానుసారంగా చేసుకోవాలన్నమాట. ఆ శివరాత్రి ఏ రకంగా చేసుకుంటే మనకు జన్మకో శివరాత్రి అవుతుంది.
శివరాత్రులు అనేది నిత్య శివరాత్రి అనేది ఉంటుంది. ఏంటిది? నిత్య శివరాత్రి అనేది ఉంటుంది, పక్ష శివరాత్రి అనేది ఉంటుంది, మాస శివరాత్రి అనేది ఉంటుంది, మహాశివరాత్రి అనేది ఉంటుంది. ఇవి నాలుగు ప్రతి ఒక్కరి జీవితంలో తెలిసి తెలియకుండా తప్పనిసరిగా ఇవి వెంబడి ఉంటే ఉంటాయి. ఈ శివరాత్రిలో అన్నిటికంటే ఉత్తమమైనది, అత్యంత శక్తివంతమైనది, మనిషి తెలిసి కానీ తెలియక కానీ శివ అనేటువంటి నామస్మరణ చేసినంత మాత్రమే తరింపజేసేటువంటి మహత్తరమైన పుణ్య దినము ఏదైనా ఉందంటే మహాశివరాత్రి. అది ఈ రోజు మనం చేసుకున్న శివరాత్రి. కేవలం మన మనస్స వాచ కర్మ త్రికరణ శుద్ధిగా ఓం నమః శివాయ అనే నామస్మరణ చేసుకుని సరిపోతుంది, జీవితం ధన్యమవుతుంది. అంతకు మించి అనేది ఏముండదు. త్రికరణ శుద్ధిగా ఉండాలి అంటే మనస్సుతోటి, మాటతోటి, శరీరంతో మనం ఆ స్మరణ చేసేటటువంటి స్థితిలో ఉండాలి. ఆ స్థితి ఉండాలంటే ఈశ్వరుడు శివ అంటే మనకు ప్రేమ, ఒక నమ్మకం, ఒక భక్తి, ఒక విశ్వాసం. ఆ విశ్వాసం అన్ని కూడా మనకి ఇచ్చేటటువంటి శక్తి శివుడి దగ్గరనే ఉంటుంది. అంటే నేను కాదు చేసేటటువంటి క్రియ అంతా నీ ద్వారా చేసుకుంటున్న ఈశ్వర అనే విధంగా తనను అంటే నీలో నువ్వు ఈశ్వరుని కనిపించుకునే ప్రయత్నం చేస్తే అది అత్యుత్తమైన శక్తిగా మనకు పనిచేస్తుంది. ఇందులో నిత్య శివరాత్రి అంటే ఏమిటి? నిత్యము శివరాత్రి మన పెద్దలు చెప్పారు, నేను చెప్పేదని కాదు, సనాతన ధర్మంలో ఉన్నది ఇది. నిత్య శివరాత్రి అనే పదానికి అర్థం ఏంటి అంటే నిత్యం కూడా ఈశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ సాధకుడు గడిపేటటువంటి రోజును నిత్య శివరాత్రిగా పరిగణిస్తారు. అంటే తెలిసో తెలియకుండా మన ఇంట్లో ఏదో రకమైనటువంటి శివునికి సంబంధించినటువంటి ఒక అంశాలు అనేవి ఉంటాయి. ఏంటిది అది? శివలింగం కావచ్చు, శివునికి సంబంధించిన ఫోటో కావచ్చు, లేదా అమ్మవారికి సంబంధించిన ఫోటో కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి ఆరాధన, నిత్యము ఇంటిలో జరిగేటటువంటి ఆరాధన, అదే నిత్య శివరాత్రి. ఆ చేసేటటువంటి క్రియలో ఆ చేసే ఒక ఐదు నిమిషాలు కానీ, రెండు నిమిషాలు కానీ, నిమిషం కానీ మన మనస్సును భగవంతుని దగ్గర అర్పితం చేసే, శివ అంటే సకల దేవతా స్వరూపం. లింగంలో కేవలం పరమేశ్వరుడే ఉంటాడు అనేది కాదు, సకలము మమేకమైనటువంటి స్థితి ఈశ్వర స్వరూపము. ఆ స్వరూపంలో మనం నిత్యము చేసేటటువంటి ఆరాధన అందరూ చేస్తున్నారు. ఇవాళ నిత్య దీపారాధన చేయని వాళ్ళు ఏ కొద్ది మంది మాత్రమే ఉంటున్నారు. కానీ భగవంతుని యొక్క దయతో, పెద్దల యొక్క అనుగ్రహంతో ఈ గత ఈ ఐదారు సంవత్సరాల నుంచి ఇంకా అద్భుతంగా ప్రతి ఇంటి లోపల ఇంటింట నిత్య దీపం అనే కాన్సెప్ట్ అనేది అందరి ఇళ్ళలో వచ్చేసింది. ఎందుకంటే ఆ రకంగా ఫలితం కూడా అందరికి వస్తుంది కాబట్టి దీపారాధన చేయకముందు ఫలితం వేరే ఉంటుండే, దీపారాధన చేసిన తర్వాత ఫలితం వేరే ఉంటుంది. నిత్యము దీపారాధన చేసే ఇల్లు ఏదైతే ఉన్నదో ఆ ఇల్లు ఇంటి లోపల నిత్య శివరాత్రి జరుగుతుంది అని అర్థం. దానికి ఎలాంటి సంశయం లేదు. అంటే నిత్యం దీపారాధన చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా నిత్య శివరాత్రి చేస్తున్న వాళ్ళతో సమానమే. అయితే శివ అనే దానికి శివునికి దగ్గర ఉండే ప్రక్రియ ఏంటంటే నిత్యము దీపారాధన చేసుకుంటూ శివలింగానికి కానీ తన సంబంధం ఏదైనా సరే స్వామివారికి సంబంధించిన మూర్తులను మనం దేవాలయం అంటే దేవత రూమ్ లో పెట్టుకొని ఇంత అభిషేకం చేయడం, జలం ఏది అవసరం లేదు, పాలు పోయాలి, పంచామృతాలు పెట్టాలి, తేనె తేవాలి, పెద్ద పెద్ద బెల్లం గడ్డలు తేవాలి, ఏది అవసరం లేదు. భక్తితో కొద్దిగా జలం సమర్పిస్తే సరిపోతుంది. శివుడికి కావాల్సిన అది కావాల్సినది భక్తి ఉండాలి. భక్తితోనే ఫలితము. నువ్వు వంద లీటర్ల పాలు పెట్టి అడావుడి అడావుడి చేస్తే కూడా ఫలితం అనేది ఉండదు. అంటే నీ మనసును ఎప్పుడు స్థిరంగా నిలుపుతావో అక్కడే శివతత్వం అనేది నిలిచి ఉంటది. ఎక్కడ శివుడు ఉంటాడు? మనసు నిలిపే దగ్గరనే ఉంటాడు. మనసును చంచలం చేసిన దగ్గర ఉండడు. మనసు ఎక్కడైతే ప్రత్యేకంగా కూర్చుండబెట్టి ఈ రోజు శివునికి నా మనసును అర్పిస్తున్నా, అర్పించే స్థితిని ప్రయత్నం చేస్తున్నా, ఆ స్థితిలోనే పరమాత్ముడు ఉంటాడు. అది నిత్యం చేసుకుంటూ ఉండేది నిత్య శివరాత్రి. పక్ష శివరాత్రి మనకు మాస శివరాత్రి వస్తుంది ఎప్పుడు? ప్రతి అమాసకు ముందు అర్ధరాత్రి చతుర్దశి ప్రోక్తమై ఉండడం, త్రయోదశి పోయి చతుర్దశి ఉండాలి అర్ధరాత్రి టైంలో, దాన్ని మాస శివరాత్రి అంటారు. మాస శివరాత్రి ఈక్వల్ టు మహాశివరాత్రి, దానికి ఎలాంటి సంశయం లేదు. ఎవరైతే నిత్యము మాస శివరాత్రి నిత్యం భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో కనీసం అట్లా ఒక ఐదు కానీ మూడు కానీ ఇంకా నువ్వు అదృష్టంలో ఒక పదహారు మాస శివరాత్రి క్రమం తప్పకుండా శివ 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 అనుకుంటూ నిత్యం ఆరాధన చేసినట్టుంటే నీ జీవితం హండ్రెడ్ పర్సెంట్ శివమయమే, అది ఎలాంటి సంశయం లేదు. అంటే తెలుసో తెలియకుండా సుమారుగా ఎంతో కొంత శాతం వచ్చిన వాళ్ళు ఉన్నారు. వంద హోమాలు అయితే మనకి ఎలాంటి కనీసం ఒక పది హోమాలన్నా ప్రత్యక్షంగా పరోక్షంగా అటెండ్ అయిన వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా శివుని అనుగ్రహానికి పాత్రలు అయినట్టే, అది ఎలాంటి సంశయం లేదు. అది గొప్ప విషయం. ఎందుకంటే కేవలం ఇక్కడ గుట్ట వరకు అడుగుపెట్టడమే మీ యొక్క ప్రయత్నం. గుట్టలు అడుగుపెట్టినంటే ఆ ప్రయత్నం అంతా ఈశ్వరుడు చూసుకుంటాడు. ఏం చేయాలి, మిమ్మల్ని ఏ రకంగా ఉద్ధరించాలి, ఏ రకంగా మీకు కావాల్సింది ఇయ్యాలి, ఏ రకంగా మీ సంసార జీవితాలు ఉన్నతమైన స్థితిని ప్రసాదించాలి అనేది అంతా కూడా ఈశ్వరుడు చూసుకుంటాడు. అయితే మాస శివరాత్రి అనేది అమావాస్య ముందు వస్తుంది. పక్ష శివరాత్రి అనేది పౌర్ణమి ముందొచ్చే చతుర్దశి రాత్రి ప్రోక్తం. దీన్ని ఏదైతే త్రయోదశి చతుర్దశి ప్రతి పక్షంలో ఉంటాయి. అమావాస్య ముందు ఉంటుంది, పౌర్ణమి ముందు ఉంటుంది. పౌర్ణమి ముందొచ్చే చతుర్దశి అర్ధరాత్రి ప్రోక్తం, దీన్ని కూడా పక్ష శివరాత్రి అంటారు. ఇది చాలా మంది సాధకులు రహస్యంగా చేసుకుంటారు అనమాట. మన ఓపెన్ గా చేసేది ఏముంది, ప్రతి శివుడికి దగ్గర ఉండేది మాస శివరాత్రి. మాస శివరాత్రి మనకు లింగంగుట్ట శివయ్యతో పెద్దల యొక్క అనుగ్రహంతో అందరూ కూడా అర్థమైపోయింది. అమావాస్య ముందు వస్తుంది మాస శివరాత్రి. మాస శివరాత్రి కొద్దిగా నీటిగా ఉండాలి, ఆహార చెడు అలవాట్లు చేయొద్దు, చెడు ఆహార పదార్థాలు తీసుకోవద్దు, శివ శివ అనుకుంటూ ఉండాలనే విధంగా చాలా మందికి అయింది. ఇక్కడ నుంచి అవకాశం ఉంటే నిత్యం ఒక ఐదు నిమిషాలు శివస్మరణ చేసుకోండి. పక్ష శివరాత్రి రోజు కూడా సాధ్యమైనంత వరకు ఆహార నియమాలు పాటించండి. ఏది మాంసాహారం ముట్టకుండా ఉండడం, చెడు మాటలు మాట్లాడకుండా ఉండడం, సాధ్యమైనంత మౌనంగా ఉంటూ సాధ్యమైనంత ఎక్కువగా శివుని స్మరణ కానీ భగవంతుని యొక్క స్మరణ కానీ చేసుకుంటూ ఉండడం. అలా చేయడం ద్వారా ఏంటంటే శివుని యొక్క శక్తి అనేది మీ దగ్గరికి ఇంకా త్వరితంగా ఆకర్షించబడుతుంది. ఇదంతా చేయడానికి చెప్పడానికి కారణం ఏంటంటే ఏదైనా ఏ దైవమైనా ఏదైనా తనంతట తానుగా రాదు కలియుగంలో.
ఏ రకంగా వస్తుంది? సాధకుని యొక్క శ్రద్ధ విశ్వాసాన్ని బట్టి వస్తుంది. ఆ శ్రద్ధ అనేది ఏంటిది? స్మరణ. విశ్వాసం అనేది నువ్వు చూపేటటువంటి భక్తి. స్మరణ ఉండాలి. స్మరణ బహిర్గతంగా ఉన్నప్పుడే అంతర్గతంగా శుద్ధి అవుతుంది. అప్పుడు మనసు కూడా భగవంతుని వేడుకుంటూ ఉంటది, అది అంతర్గత శుద్ధి అవుతుంది. అలా కాకుండా నేను ఏం లేదు, నేను స్నానం చేసేప్పుడు శివశివ అనుకుంటా నా పూజ అయిపోయింది, నేను అన్నం తినుకుంటా శివశివ అనుకుంటా నా పూజ అయిపోయింది, నేను సీరియల్ చూసుకుంటా శివశివ అనుకుంటా నా పూజ అయిపోయింది, నేను సినిమా చూసుకుంటా శివశివ అనుకుంటా నా పూజ అయిపోయింది. అట్లా చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అది తప్పు. అది మన ధర్మానికి మనది మనం తప్పు చేసుకున్న వాళ్ళం అవుతాం. ధర్మాన్ని పట్టుకొని ఉండాలి. మన నడిచే నడవడిక మన పిల్లలకు అలవాటు పడాలి. ఇలా ఇంట్లో పెద్దలే మనం తప్పు చేసుకుంటే వాడు సిగరెట్ తాగకుండా కొడుకులు తాగదని చెప్తాడు. ఇలా రేపు అమ్మాయి కూడా సిగరెట్ తాగుతున్నారు. ఆ స్థాయికి దిగజారింది. ఎందుకు? ఆ కుటుంబంలో ఉండేటువంటి పెద్దలు చేసేటటువంటి పొరపాటు వాళ్ళకైతే సెలవు కాదు. ఎప్పుడైతే తల్లి తండ్రి తర్వాత ఉండే కుటుంబ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఏ క్రమశిక్షణ కలిగి ఉంటారో తర్వాత అయితే పిల్లలు అదే క్రమశిక్షణ ఉంటారు. నువ్వు ఎంత చెడలవాటం కలిగి ఉంటావో పిల్లలకు ఆటోమేటిక్గా వస్తుంది భావన. నీ పిల్లలు క్రమంగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి, నీ కుటుంబం మంచి స్థాయిలో ఉండాలంటే కుటుంబ పెద్దలు ఖచ్చితంగా క్రమశిక్షణ కలిగి ఉండాలి, దైవత్వానికి దగ్గరగా ఉండాలి, స్మరణకు దగ్గరగా ఉండాలి, చెడు ఆలోచనలకు, చెడు మాటలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. అట్లున్నప్పుడే జీవితంలో కుటుంబంలో మంచి అనేది ప్రవేశిస్తుంది. ఈ పక్ష శివరాత్రి రోజు కూడా సంకల్పం చేసుకుని ఏంటిది, జీవితంలో మాకు శివుని యొక్క అనుగ్రహానికి దగ్గరగా ఉండడానికి మరొక రోజు దొరికింది. లింగంగుట్టలో వందవ హోమం సందర్భంగా పక్ష శివరాత్రి అనేది కూడా మా చెవిలో పడ్డది. ఆ శివరాత్రిని కూడా మేము కర్మన మనస వాచ ఖచ్చితంగా అమలు చేసుకునే ప్రయత్నం చేస్తాం అనేది ఒక మనసు సంకల్పం చేసుకోండి. ఆ సంకల్ప శక్తితో ఎట్లుంటది, ఒక నిర్ణయానికి వస్తాం మనం. ఈ అమాస ముందు ఏదైతే మనం మహాశివరాత్రి చేసుకుంటున్నామో పౌర్ణమి కూడా పక్ష శివరాత్రి ఆ రకంగా గట్టిగా చేసుకోవాలి. మనసులో ఇంటి లోపల ఎక్కడైనా సరే చేసుకొని ఒక ఐదు నిమిషాలు దీపారాధన చేసుకొని మీకు నచ్చిన స్మరణ, ఆ స్మరణ చేసుకోవడం వల్ల ఆ శక్తి మీ శరీరంలో ఆవహిస్తుంది. ఆకృత పడితే రాదు ఎప్పుడైనా. ఇంతకుముందు వంద సార్లు చెప్పిన, ఎప్పుడైనా కూడా భగవంతుని శక్తి అని ప్రశాంతంగా కూర్చుండి గుడికి వచ్చినా కూడా ఏం చేస్తున్నాం మనం, ముచ్చటగా సరిపోతుంది జీవితం. ముచ్చటమేమైతే మన మనుగడ ఆగమైపోతుంది, మనిషి జీవితం ఆగమైపోతుంది, సంసారం ఆగమైపోతుంది. అందుకే ఏం చేయాలి, ప్రశాంతంగా ఉంచుకోండి మనసును. ఏ ఆలయానికి వెళ్ళినా, ఆశ్రమానికి వెళ్ళినా, ఎక్కడ ఈ కళ్యాణానికి వెళ్ళినా, ఏదైనా పెళ్లిలోకి వెళ్ళినా ప్రశాంతంగా దాన్ని అనుభవించే ప్రయత్నం చేయండి. ఇలా మీరు పెళ్లికి వెళ్తారు వాళ్ళని దీవించడానికి, అక్కడ ఎట్లుండాలి మీ తత్వం అనేది మీరు నా లక్ష్యం తెలిసి ఆ దంపతుల పైన వేసి ఆశీర్వదిస్తే ఆ కుటుంబం చాలా ఉండాలి. అలా ఉండాలంటే ఎంతో కొంత మీరు భగవంతుని యొక్క నామాన్ని స్మరణ చేసుకోవాలి. వాళ్ళు ఎందుకు పిలుస్తారు పెళ్లికి? అందరికి తామెల్లరూ వచ్చేసి మా వధువులను ఆశీర్వదించగలరు. మనం ఏం చేస్తాం, చెప్పులేసుకునే పెళ్లి మండపం ఎక్కుతాం.
తినకూడని పదార్థాలు తిని వాళ్ళను అక్షంతలు వేస్తాం. మాట్లాడకూడని మాటలు మాట్లాడుకుంటూ ఆశీర్వదిస్తాం. అది ఆశీర్వదిస్తున్నామా, శపిస్తున్నామా? పెళ్లికి వెళ్తున్నామా, వేరే అపరిశుభ్ర ప్రాంతానికి వెళ్తున్నామా? ఒక కళ్యాణ మండపాన్ని మనం ఏర్పాటు చేసుకున్నామంటే అది ఎంతో శుభ్రంగా ఉండాలి. ఇలా పెళ్లి పిల్లలు కూడా చెప్పులు వేసుకుని ఉన్నవాడు పెళ్లి పందిట్ల. మనం కూడా ఊరంతా తిరిగి తిరగాలని ప్రాంతాలన్నీ తిరిగి అదే చెప్పులతో మీదకి వెళ్ళి అక్షంతలు. చెప్పులు ఇప్పిపోతే పరువు తక్కువ. ఎందుకంటే ఆ చెప్పులు కూడా వేయాలని కోరుకుంటున్నాం మనం. నా చెప్పులు వందలు చూడాలి, ఆ ఫోటోలు కూడా చెప్పులు పడాలి, అసలు స్థాయికి వెళ్ళిపోయింది. కళ్యాణ మండపానికి తెలిసిన వాళ్ళు మాత్రం చెప్పులు వేసుకుని వెళ్ళదు. అలా వెళ్ళడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు, కానీ నువ్వు ఎక్కడికైతే వెళ్తున్నావో, ఆశీర్వదించడానికి వెళ్తున్నావో అక్కడ ఉండేటువంటి ఆ దైవాల యొక్క ఆగ్రహానికి లోనైతావు. చెప్పులు వేసుకుని వెళ్ళాలి. చాలా మంది చెప్పిన ఇట్లా అక్కడ బయటకు కూడా చాలా చూసినాం. చెప్పులు వేసుకొని ఏ దంపతులు కూడా ఆశీర్వదించరాదు, ఏ పెళ్లి కళ్యాణ మండపం పైన అడుగు పెట్టరాదు. ఎవరన్నా ఏమని అనుకోండి, ఆ చెప్పులు మీరు బయటికి పోతారా, లేకపోతే మీరు తీసుకుపోయిన బండ పెట్టిపోతారా, లేకపోతే కళ్యాణ మండపం ముందు పెడతారా, మీ ఇష్టం. కానీ అది వెళ్ళడం ఒక మంచి లక్షణం, అంటే ఒక జ్ఞానికి ఉండే లక్షణం అది. వేరే ఏమని అనుకోండి, మన సాంప్రదాయాన్ని మనం పాటించాలి. మన ఏదైనా ఒక్కొక్కటి స్టార్ట్ అవుతుంది, అందరూ ఒకసారి మాట్లాడంటే మారరు. సాధ్యమైనంత వరకు చెప్పులు వేసుకోకుండా ఆశీర్వదించే ప్రయత్నం చేయాలి. అలా చేస్తే ఆ ఆశీర్వచనం వాళ్ళకి అందుతుంది. ఆశీర్వచనం అందడంతో పాటు ఆ కళ్యాణం అనేది ఇప్పుడు మనం హోమం చేసినాం, సాయంత్రం మనం కళ్యాణం చేస్తున్నాం. కళ్యాణం చేయాలంటే ఎన్నో సాధన చేసి వస్తున్నాం. ఇలా మీకు కనబడేది ఇలా ఉండే ఒక రెండు గంటల కళ్యాణమే కనిపిస్తుండొచ్చు, కానీ ఆ కళ్యాణం ద్వారా అందరికీ శుభం జరగాలి అనే కాన్సెప్ట్ పెట్టుకుని కళ్యాణం చేస్తున్నాం. ఏదో లింగంగుట్టలో జరుగుతుంది, స్వామి వస్తుండ్రు, పది మంది అయ్యగారులు వస్తుండ్రు, పది మంది భక్తులు వస్తుండ్రు, ఒక వంద మంది వాలంటీర్స్ ఉన్నారు, వేలాది మంది జనాలు ఉన్నారు, అది కాదు కాన్సెప్ట్. అక్కడ ఉండే రహస్యం ఏంటంటే ఇక్కడ శివ మనం చేయవలసిన అవసరం ఎన్నో కళ్యాణాలు జరుగుతున్నాయి, ఎక్కడైనా శివ కళ్యాణమే. కానీ వాళ్ళకు మనకు తేడా ఉండాలంటే కనీసం ఒక ఐదు పది రోజులు దానికి సంబంధించిన నియమాలు పాటించుకుంటూ, ఒక భక్తుడు కళ్యాణాన్ని చూస్తుండు, ఒక భగవంతుని యొక్క కళ్యాణం చూస్తే కుజదోషం పోవాలి, గ్రహదోషం పోవాలి, సర్పదోషాలు తగ్గిపోవాలి, ఎదుటి వాడి శరీరంలో ఉండేటువంటి చెడు అనేది వెళ్ళిపోవాలి, ఎదుటి వాళ్ళలో ఉండేటువంటి చెడు స్వభావం వెళ్ళిపోవాలి. అవన్నీ వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? రెండు విగ్రహాలు పెట్టి రెండు దండలు వేసి ఓం నమః శివాయ అర్పిస్తే కళ్యాణం అవుతుందా? అవుతుంది. అట్లా కూడా కళ్యాణం అనిపించచ్చు, కానీ మీకు మాత్రమే కళ్యాణం అవుతుంది. మాలాంటి మనసు కూడా కళ్యాణం అనిపించుకోదు. మాకు కూడా కళ్యాణం అనిపించాలి. అది ఆ కళ్యాణమే లోక కళ్యాణం. అంటే ఇవన్నీ ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే గ్రహదోషాలు తొలగి ఆరోగ్యాలు బాగుంటాయి, మాంగళ్య బలం పెరగాలి, అందరూ సుఖశాంతి సంతోషాలతో ఉండాలి అంటే దానికి ఏం చేయాలి? అది ఎంత కష్టపడితే అంత కష్టం మేము పడాలి. దానికి ఒక ఐదారు రోజులు నియమాలు పాటించి ఎలాంటి జపాలు చేయాలి, ఎలాంటి స్మరణ చేయాలి, ఎలాంటి స్తోత్రాలు పారాయణం చేయాలి, ఎలాంటి అర్చనలు చేపియాలి, ఎలాంటి అర్చనలు చేసినటువంటి మహత్వ ధ్వని ఇక్కడ వినిపించాలి.
ఎలాంటి జపాలు చేసే వాళ్ళని ఇక్కడ పిలిపించుకోవాలి. కనబడతారు ఒక నలుగురు మీకు పాత్ర కనబడుతుండొచ్చు స్టేజ్ మీద, కానీ స్టేజ్కి కింద కానీ దానికోసం శ్రమించే వాళ్ళు కానీ దానికోసం కష్టించే వాళ్ళు కానీ ఆ కార్యక్రమం ఫలించి అందరికి ఫలితం రావాలని వాళ్ళు కానీ ఎంతో మంది ఉంటారు. ఒక మన గుట్టలో కాదు, ఎక్కడ దైవ కార్యము స్వచ్ఛందంగా ఋషి అదృష్టం అంటే ఋషి కరకర్మలు జరుగుతుంది, ఒక ఆధ్వర్యం జరుగుతుంది, మహాత్ముల ఆధ్వర్యం జరుగుతుంది అంటే దానికి చాలా కష్టాలు ఉంటాయి వాళ్ళు పడేది. అది అర్థం కాదు. ఈ గుట్టకాడ ఇట్లుంది, ఆ గుట్టకాడ అట్లుంది, ఇక్కడ ఇట్లా జరిగింది, అక్కడ అట్లా జరిగింది, అంతే చూస్తాం మనం. కానీ వాళ్ళు పడేటటువంటి కష్టంలో, వాళ్ళు చేసేటువంటి క్రియలు, వాళ్ళకు ఉండే బృందం చేసేటటువంటి పనితీరులో చాలా ఉంటాయి. అవన్నీ ఎందుకు? లోక కళ్యాణం కోసం. ఒక భక్తులు వస్తున్నారు, లింగంగుట్ట దర్శనం చేసుకొని పోతున్నారు అంటే తప్పనిసరి శివశక్తి వాళ్ళకి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే మనం ఎంత కష్టపడితే కష్టపడాలి. దైవానికి ఆ వ్యక్తికి మధ్య ఆ శక్తి అనుసంధానం కావాలి అని అంటే ఎంతో సాధన చేయవలసి ఉంటుంది. ఆ సాధన యొక్క ఫలితమే శివరాత్రి అనేది సులభంగా అందిస్తుంది. వాటి రోజుల్లో వంద సార్లు స్మరణ చేసిన ఒకటే, శివరాత్రి రోజు ఒక్కసారి స్మరణ చేసిన ఒకటే, అంత మహత్తరమైన రోజు మహాశివరాత్రి. కాబట్టి ఈ రోజుకున్నటువంటి విశిష్టను గుర్తించి ఈ రోజు కళ్యాణంలో కానీ హోమంలో కానీ మిగతా కార్యక్రమంలో కానీ పాల్గొనే వాళ్ళు భక్తి శ్రద్ధతో ఉండాలి. ధనముతో అవసరం లేదు. ధనం ఎవరి యొక్క వాదిస్తారు, ఎక్కడ అక్కడ జరుగుతుంది, భగవంతుడు ఎక్కడ నడిపి నడిపిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఇంత దూరం మీరు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు కాబట్టి మీ అందరి జీవితాల్లో శుభము అనే ఫలితం రావాలని మా కోరిక. ఆ ఫలితం కావాలంటే మీ దగ్గర ఉండవలసింది ఒక శ్రద్ధ విశ్వాసం, మంచి భక్తి విశ్వాసంతో ఉండండి. ఆ భక్తి విశ్వాసంతో శివశక్తిని ఎంబడి తీసుకోవచ్చు మీరు. అది ఒకరికి ఇద్దరికి ఇస్తే తరిగేది కాదు. మీరు లక్షలు వచ్చినా కోటలు వచ్చినా ఎంతమంది వచ్చినా కూడా ఆ భగవంతుడి నుంచి వచ్చే శక్తి అందరికీ సమానంగా ఉంటుంది. అదే శివశక్తి. ఆ శక్తిని మీరు పట్టుకొని పోవాలంటే విశ్వాసంతో మౌనంతో ఉండాలి. ఏ మనసులో అలజడి ఉండదో, ఏ మనసులో ఆందోళన ఉండదో, ఏ మనసులో చెప్పరానటువంటి అలజడితో కూడినటువంటి ఈర్ష్యాభావాలు ఉంటాయో ఆ మనిషి పడి శైవశక్తి రాదు. ఇక్కడికైనా మీరు ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని నదుల స్నానం చేసినా, ఎన్ని మంచి కథలు విన్నా, ఎన్ని పురాణాలు పారాయణ చేసినా అదంతా ఓం నమః శివాయ పెద్ద సున్నాడు. నీ మనసులో ప్రశాంతంగా ఉంచుకొని నీ కోసం నువ్వు భగవంతుని దగ్గర ఒక పది నిమిషాలు స్మరణ చేసుకున్నావు అంటే నీ ఎంబడి తప్పనిసరి దైవశక్తి అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ శక్తి కోసం అందరూ కూడా కష్టపడాలని చెప్తూ సాయంత్రం కార్యక్రమాలు ఏంటంటే ఇప్పుడు మనకు బొట్టు పెట్టిన కార్యక్రమం పూర్తయిన తర్వాత అందరి పల్లకి సేవలు ఉంటారు. పల్లకి సేవలు అందరూ అటెండ్ కానీ, ఎందుకంటే ఈరోజు ఇంటికాడ వంటలు ఏమి ఉండవు కదా, చేసుకుంటే చేసుకుంటే తప్పు కాదు. అంటే ఒక్క పొద్దు అంటే ఏంటంటే ఉపవాసం అంటే భగవంతుడి దగ్గర ఉండడం. ఆకలి చేసుకుంటూ ఓం నమః శివాయ ఆకలి అవుతుంది, అన్నం చేసుకోకుంటూ ఓం నమః శివాయ, ఆ బాధ పడకుండా తినబుద్ధి అయితే హ్యాపీగా వంటేసుకొని నువ్వు ఏం కాదు. శివరాత్రి అంటే శివునికి దగ్గర ఉంటేనే శివరాత్రి.
ఆకలికి దూరంగా ఉండేది కాదు. ఆకలికి దూరంగా ఉండే అయ్యో శివరాత్రి వచ్చింది మంచిగా రోజు ఇప్పటికి మూడు సార్లు తిన్నాము, ఇప్పుడు మేము తినకపోతుంది, ఆ బాధతో ఉండకండి. ఏది తినబుద్దే తినండి. ఉపవాసం అంటే ఏంటంటే భగవంతునికి దగ్గర ఉండడం, భగవంతుని యొక్క నామానికి దగ్గర ఉండడం, అది నిజమైన ఉపవాసం. నేను ఇలా నీళ్ళే తాగకుండా ఉండడం మంచిదే, నీళ్ళు తాగకుండా ఉండడం చాలా మంచిదే. కానీ ఎట్లా ఆ శక్తి మీకు భగవంతుడు మీ శరీరానికి ఇచ్చినంత వరకు. నేను పదేళ్ళ కింద నీళ్ళు తాగకుండా ఉన్నా, ఇప్పుడు నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, ఇప్పుడు కూడా నీళ్ళు తాగకుండా ఉంటే ఏ బీపీ షుగర్ అటాక్ అయితే కింద పడుతుంది, లింగం కూడా వచ్చి మనిషి కింద పడడం నాకు చెడ్డ పేరు. కాబట్టి శరీరాన్ని చూసుకోండి, ఏజ్ని చూసుకోండి, మీకు ఏజ్ తగ్గట్టుగా ఉండండి. ఏ ఏజ్ ఉన్నా కూడా స్మరణకు దగ్గరగా ఉండండి. భగవంతుని యొక్క స్మరణ దగ్గర ఉన్న శివరాత్రి యొక్క విశిష్టత. దీని ప్రత్యేకత ఏంటంటే ఒకసారి మనం స్మరణ చేస్తే కోటి సార్లు ఫలితం ఇచ్చేటటువంటి శక్తి ఈ శివరాత్రికి ఉన్నది. అందుకే శివరాత్రి కానీ, ఉగాది కానీ, శ్రీరామనవమి కానీ, విజయదశమి కానీ, దీపావళి కానీ ఇట్లాంటి చాలా పవర్ఫుల్ డేస్. అది ఏ ధర్మం లేదు, మన హిందూ ధర్మంలోనే ఉన్నది, సనాతన ధర్మంలోనే ఉన్నది. అది ఎక్కడ కూడా మనం వెతికినా దొరకదు, జనర పట్టినా దొరకదు. ఈ రోజులలో నువ్వు ఒక్కసారి స్మరణ చేసినట్టుంటే కోటాను కోట్ల రెట్ల ఫలితం నీకు భగవంతుడు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. ఆ స్మరణకు ప్రతి ఒక్కరు కూడా పట్టుకోండి, ఆ భావాన్ని పట్టుకోండి. మిగతా ఏది పట్టుకోవడానికి ఫలితం అనేది శూన్యమే. ఎన్నో పట్టుకుంటాం, పెద్ద పెద్ద విగ్రహాలు మనం చూసి కోటి రూపాయలు పెట్టి ఆ విగ్రహానికి పైసలు పెట్టుకుంటే కూడా ఒక శక్తిని మనం తెప్పించగలుగుతామా? ఆ శక్తిని తప్పించే ఆలోచన ఎట్లుంటది? నీ మనసు స్థిరంగా ఉంచి దత్తా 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 ఒక నాలుగు సార్లు శివరాత్రి అన్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ దత్తాత్రేయ స్వామి విగ్రహంతో పాటు నీ శరీరంలోకి వస్తాడు. అది నిజమైనటువంటి స్మరణ. మనసును దృఢంగా ఉంచుకోవడమే. స్మరణతో జయించలేనిది ఏదీ లేదు, స్మరణతో సాధించలేనిది ఏదీ లేదు, అన్ని సాధించవచ్చు. నువ్వు ఎంత కఠినమైనటువంటి దుర్భరమైన ఇంటి లోపల ఉండు, ఎంత వాస్తు విరుద్ధమైన ఇంటి లోపల ఉండు, ఎంత కఠిన దరిద్రమైన సిచ్యువేషన్ లో ఉండు, నీ రాత మారాలంటే భగవంతు యొక్క నామం చేయాలి. దానికి వేరే ఏం లేదు. సులభమైనటువంటి అది కలియుగంలో సులభంగా ఫలితం ఇచ్చేటువంటి ప్రక్రియ, దానికి మించినది వేరే ఏం ఉండదు. కాబట్టి అందరూ కూడా స్మరణ చేసుకొని భక్తి శ్రద్ధలతో శివుని దగ్గరకు వచ్చిన ఈశ్వరుని దగ్గరకు ఉన్నారు కాబట్టి ఈ రోజులంతా కూడా భగవంతుని సంపూర్ణంగా దగ్గర ఉండండి, స్మరణతో దగ్గర ఉండండి, ఆలోచనలకు దూరంగా ఉండండి, లౌకిక విషయాలకు దూరంగా ఉండండి. ఎప్పుడైతే లౌకికానికి దూరంగా ఉంటామో, లౌకికం అంటే ఏంటి? నా భార్య, పిల్లలు, నా కొడుకు, నా సంసారము, నా కొడుకు పెళ్ళి అయితే లేదు, పెళ్ళైంది కానీ పిల్లలు పుట్టలేరు, పిల్లలు పుట్టారు కానీ వాళ్ళు చదువుతలేరు, చదువు కానీ వాళ్ళకి ఉద్యోగం వస్తలేదు, ఉద్యోగం వచ్చింది కానీ మళ్ళీ వానికి పెళ్ళి అయితే లేదు, పెళ్ళైంది కానీ మళ్ళీ వానికి పిల్లలు పుట్టలేరు, ఇవన్నీ ఉంటాయి సంసారం. ఎప్పటికి ఉంటాయి. నువ్వు పుట్టినాక మొదలుకుంటే అప్పుడే పుట్టిన పిల్లలకి పాల కొరకు రండి. పుట్టినప్పటి నుంచి వారికి ఇదేం కొరకు అంటే పాల కొరకు అండి ఉంటారు. సచ్చిపోతే సాగు రతి ఉంటుంది, ఎప్పుడు మరి రోజు పోతుంటాను. కాబట్టి మనిషి ఉన్నంతసేపు రతి ఉంటే ఉంటుంది, ఏదో రకమైనటువంటిది. కానీ రతిని విడిచిపెట్టి సర్వాన్ని జయించేటటువంటి మందు ఏదైతే ఉందంటే అది భగవంతుని యొక్క నామమే. ఆ నామం అనే మందు పట్టుకున్నానికి ఏది పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏది కావాల్సినటువంటి అవసరం లేదు, అన్ని కూడా మనకు సాధ్యమైతే సాధించగలుగుతారు. కాబట్టి అందరూ కూడా పట్టేసుకొని సాయంత్రం మనకు దీపాలంకరణ సేవ, ప్రస్తుతం మన పల్లకి సేవ పూర్తయిపోయింది. పల్లకి సేవ అయిన తర్వాత వెయ్యి ఎనిమిది దీపాల వెలిక దీపాల ఆరాధన ప్రత్యేకంగా ఉంటది. ఈ దీపారాధన శివరాత్రి రోజు దీపారాధన చేయడం వల్ల శివశక్తి మన శరీరంలో ఆవహిస్తుందని చెప్తారు సనాతనులు. శివునికి మనకు ఉండేటటువంటి చీకటిని తొలగించేదే జాగరణ దీపం అంటారు. మనం రెగ్యులర్ ఏం చేసి ఒక దీపం పెట్టేసి అందరితో నూనె పంపించేది. ఈ సంవత్సరం ఏం చేస్తున్నామంటే భక్తులు కొంతమంది దానికి సంబంధించిన స్టాండ్స్ చేయించారు, అందరితో కూడా దీపాలు వెలిగించే ప్రయత్నం చేద్దాం. ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి మనకు అభిషేకం ప్రారంభమైన దీపారాధన జరుగుతూనే ఉంటది. యథాశక్తిగా మందులు ఉన్నాయి, నూనె అన్ని ఉన్నది. ఒకవేళ మీరే కూడా తీసుకొచ్చి పెట్టాలన్నా కూడా తీసుకొచ్చి పెట్టుకోండి. శివరాత్రిలో శివాలయ దీపాలు పెట్టడం ద్వారా జీవితంలో శివుని యొక్క సాన్నిధ్యం సులభంగా దొరుకుతుంది, అది రహస్యం. కాబట్టి దాన్ని కూడా వినియోగించుకోండి. అదైన తర్వాత మనకు అభిషేకం నూట ఎనిమిది లింగాలతో నూట ఎనిమిది మంది జతలతో కానీ ఊరు ద్వారా కానీ మనం అభిషేకం చేపిస్తాం. శివరాత్రి రోజు సాయంకాల సమయంలో రుద్రమంత్రంతో అభిషేకం జరగడం అనేది మీ పూర్వజన్మ సుకృతం. అది అందరికీ దొరికేది కాదు. తెలిసి కానీ తెలియకుండా శివుని పైన పత్రిచి పెడితే ఎంతో పుణ్యం దొరికిందట. కథలు నేను శివుని కథలు చాలా. ఈ రోజు మీరు ప్రత్యేకంగా అవకాశం ఉన్న వాళ్ళు అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. అవకాశం ఉన్న అందరూ కూడా అభిషేకంలో పాల్గొనండి. తర్వాత మనకు మా మళ్ళీ మృత్యుంజయ హోమం సామూహికంగా ఉంటారు. హోమంలో పాల్గొనండి. హోమంతో లక్ష్మీ కటాక్షం, సరస్వతి కటాక్షం కలిగి వస్తుంది. సంపదలు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్ని కూడా హోమంతో సులభంగా మనకు ప్రసాదిస్తుంది. దాంతో పాటు కుటుంబంలో ఉండే లౌకిక పరమైన సమస్యలు కూడా దూరం అవుతాయి. అదేంటి దూరం అయితే ఏంటంటే మీకు అప్పటి కార్యక్రమంలో మళ్ళీ చెప్పడం జరుగుతుంది. దాంతో పాటు తర్వాత మన కళ్యాణం ఉంటుంది. తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది పది ప్రాంతాల కళ్యాణం స్టార్ట్ అవుతుంది. కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనడం శుభం, అది సకలానికి శుభం. అది ఏంటంటే మళ్ళీ మీకు ప్రవచన రూపంగా సాయంత్రం చెప్తాను. తర్వాత లింగోద్భవం అనేది ఉంటుంది. లింగోద్భవం అనేది చాలా విశిష్టమైనటువంటి రోజు. ఏ వ్యక్తి అయితే శివరాత్రి రోజు లింగోద్భవం సమయంలో శివ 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 అంటే స్మరణ చేస్తాడో వారి జీవితం హండ్రెడ్ పర్సెంట్ ధన్యం. అదే జన్మకో శివరాత్రి. మీ అందరికీ కూడా అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా లింగోద్భవ సమయాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. నిద్ర ప్రతిరోజు వచ్చు, నాకు కూడా నిద్ర వస్తుంది, కానీ తప్పదు. శివరాత్రి నేను ఇప్పటికి మస్తు శివరాత్రులు చేసిన, ఓ ముప్పై నలభై చేయొచ్చు, కానీ మీతో కలిసి చేసుకోవడం మళ్ళీ ఒక ఆనందం అన్నమాట. కాబట్టి అందరూ కూడా మళ్ళీ జన్మకో శివరాత్రి లాగా దీన్ని మర్చుకుందాం. తర్వాత లింగోద్భవం తర్వాత అందరికీ కూడా విశేషంగా ఏంటంటే కాశీ నుంచి కొన్ని రుద్రాక్షలు తీసుకొచ్చినాం.
మన అనుకోకుండా కాశీ పోవడం జరిగింది ఒక కార్యక్రమంలో భాగంగా. అది వెళ్ళినప్పుడు అక్కడ దొరికినటువంటి రుద్రాక్షలను తీసుకురావడం జరిగింది. అవి ఇప్పుడే ఇవ్వచ్చు, ఇప్పుడు ఇస్తే ఏంటంటే ఫలితం ఉండదు. అది ఎప్పుడు ఇవ్వాలి? లింగోద్భవం తర్వాతనే అందరికీ ఏమైనా కాన్సెప్ట్ పెట్టుకున్నాం. చిన్న రుద్రాక్షలు ఉంటాయి. దాంతో పాటు ఆ టైంలో కాశీ విభూతి, కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి విభూతిని అందరికీ కూడా బొట్టులాగా పెట్టడం, అందరికీ కూడా విభూతి ప్రసాదంలాగా ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అందరికీ కూడా కాశీ నుంచి తెచ్చిన మనం రెగ్యులర్ ఇస్తున్నాం కొన్ని సంవత్సరాల నుంచి, సుమారుగా ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అందరికీ కూడా రుద్రాక్షలు విభూతి ఇస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే కాశీ నుంచి తెచ్చిన రుద్రాక్షలు అందరికీ ఇవ్వబడతాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కుంభమేళ జలాలను అక్కడి నుంచి కొన్ని జలప్రసాదాలు తీసుకొచ్చినాం. ఆ జలాలను కూడా అభిషేకం చేయడం అందరికీ సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ రోజు కుంభమేళ ఓం నమః శివాయ ముగుస్తుంది. ఆ రోజు కుంభమేళతో కుంభమేళ ఫలితం కూడా మనకి లింగం కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అందరికి. కాబట్టి ఆ జలాలు కూడా అందరూ సంప్రోక్షణ చేయడం, కాశీ నుంచి చేసిన రుద్రాక్ష అందరికీ ప్రసాదంగా ఇవ్వడం ఉంటుంది. కాబట్టి తర్వాత పాలు పండ్లు కూడా ప్రసాదంగా సాయంత్రం ఇస్తారు మీ అందరికీ. ఆ కార్యక్రమంలో పాల్గొని జన్మకో శివరాత్రి పరిపూర్ణం చేసుకోండి. దాంతో పాటు మౌనంగా ఉంటూ స్మరణకు దగ్గరగా ఉండండి. అల్లరి చిల్లరగా ఉంటే ఏంటంటే మనం చేసిన స్మరణ కోల్పోతాం, ఆ వాక్కును అపరిశుభ్రం చేసుకుంటాం. వాక్కును శుద్ధిగా ఉంచుకోవాలంటే ఫస్ట్ మనిషి మౌనంగా ఉండాలి. మనిషి మౌనంగా ఉంటూ మనసులో స్మరణ జరగాలి. ఇవి రెండు చాలా ప్రధానం. ఇది ఉంచుకొని జీవితంలో మళ్ళీ శివుని యొక్క అనుగ్రహం ఎల్లకాలం మీ ఎంబడి తీసుకెళ్ళాలని కోరుకుంటూ అందరికీ కూడా ఈ సమయానికి ఉపన్యాసం ముగిస్తూ అందరికీ శుభాకాంక్షలు అందిస్తున్నాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్తాత్రేయ భగవానికి జై. ఒక రెండు నిమిషాలు శివస్మరణ చెప్తా, అందరు నాతో పాటుని తర్వాత బోర్డు కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. బోల్ శంకర భగవానికి.